हजार सात सौ पैंतालीस रुपये हुआ। ईदगाह के रेलवे पर फित्र के पुरमसर्रत मौके पर याद रखें और इमाम साहब से आगे बढ़ने की ज़हमत न फरमाएं। अगर इस तरह करें। अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। الدين إياك نعبد وإياك نستعين. أنعمت عليهم غير المغضوب عليهم. الحمد لله رب العالمين وعلى آل سيدنا محمد صلاة تنجينا بها من جميع السيئات وترفعنا بها في الحياة وبعد الممات إنك على كل شيء قدير. تغفر لنا وترحمنا لنكونن من يا رحيم يا كريم يا أرحم الراحمين يا ذا الجلال والإكرام. والے آقا اے معاف کرنے کو پسند کرتا ہے۔ ارحم الراحمین ہماری کوتاہیوں سے درگزر فرما، ہماری سیئات کو حسنات سے مبدل کو معاف فرما۔ اے اللہ ہمارے والدین کے گناہوں کو معاف فرما۔ اے اللہ ہمارے بہن بھائیوں کے گناہوں کو معاف فرما۔ اے اللہ ہمارے رشتہ داروں کے گناہوں کو معاف فرما۔ مولا کریم हमको सेहत और तंदुरुस्ती दे, आफियत दे। कबूल करते हैं और आप हज़रात से हमारी इस्तिदआ है कि अपनी मखसूस दुआओं में याद रखें। जज़ाकुमुल्लाहु।
चलो भाई ऐसा नीचे उतरो, जरा नीचे उतरो, नीचे उतरो जरा, नीचे उतरो भाई, मुसल्ले से थोड़ा नीचे उतर जाओ।
मुसल्ले का ख्याल करते हुए
चलो भाई जरा नीचे उतरो मुसल्ले से।
नीचे की तरफ चलो, मुसल्ले से नीचे उतर जाए।
चलो नहीं वो अलग है। जरा मुसल्ले से नीचे आ जाओ भाई साथी, चलो नीचे चलो।
అందరికీ ఈద్ ముబారక్. కర్నూలులో పాత ఈద్గాలో ఇక్కడ రంజాన్ ప్రేయర్స్లో పాల్గొనడం జరిగింది. అందరూ హ్యాపీగా సుఖ సంతోషాలతో ఎప్పుడూ హ్యాపీగా ఉంటే అన్నీ బాగుంటుంది. అల్లా కూడా కోరుకునేది మంచిగా వర్షాలు పడి నీళ్ళ సమస్యలు లేకుండా ఉద్యోగాలు బాగా పుట్టేలాగా ప్రజలకి ఏమి సమస్యలు లేకుండా చూసుకోవాల్సినదిగా కోరుకుంటూ, అలాగే నిన్న ఉగాది, ఈరోజు రంజాన్. మన కర్నూలులో హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేకి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఎందుకంటే ఎన్నో ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో మనకి ఫెస్టివల్స్ కలిసి రావడం జరిగింది. ఎప్పుడూ హ్యాపీగా ముస్లిమ్స్ వచ్చి హిందూ ఫెస్టివల్స్లో పాల్గొని ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే హిందూస్ కూడా ముస్లిమ్స్ది సంబంధించిన ఫెస్టివల్స్ ఏమన్నా ఉన్నా కూడా పాల్గొనే దాంట్లో మన కర్నూలు బాగా ముస్లిమ్స్ హిందూస్ బాయ్ బాయ్ లక్క చెప్పుకునేకి ఇది పెద్ద ఉదాహరణ. హ్యాపీగా సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలనేదే కోరుకుంటున్నాను. చెప్పారు కదా, వర్కౌట్ చేస్తామని చెప్పడం జరిగింది. మొన్న కూడా ఇఫ్తార్ విందులో స్పెసిఫిక్గా సారు చూసి దానికి ఎవరికి ఏమీ సమస్య లేకుండా చూసుకుంటారని చెప్పి మన చంద్రబాబు గారు హానరబుల్ చీఫ్ మినిస్టర్ చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా డిస్కషన్ చేస్తారు, ఎవరికి ఏమి బాధలు సమస్యలు లేకుండా చూసుకునే గవర్నమెంట్ మంది తెలుగుదేశము ఎన్డీఏ గవర్నమెంట్.
పండగన్న ముస్లిం సోదరులందరూ కూడా జరుపుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. సో ఇది ఒక త్యాగానికి ప్రతీక యాక్చువల్గా. సో క్రమశిక్షణతో ముప్పై రోజులు ఉపవాస దీక్ష చేసిన తర్వాత ఈరోజు పండుగ జరుపుకుంటాం. సో ఈ సందర్భంగా అందరికీ కూడా, జిల్లా ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు.
इस बच्चे का नाम सलमान है, दस साल का बच्चा है। उनके सरपरस्त यहाँ पर स्टेज पर आए हुए हैं।